Guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే నేను ఫ్యూచర్లో పోస్ట్ చేస్తున్న వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయి. అలాగే ఈ వీడియో చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే మొన్న మండే సెవెంటీన్త్ ఫిబ్రవరిన కొంచెమే అండి. ఆ రోజు మేము మా పాపకి అక్షరాభ్యాసం చేయించాము. కాణిపాకంలో చేయించామండి. సో నేను మా హస్బెండ్ పిల్లల్ని తీసుకొని అలాగే మా మదర్ ఫాదర్ అందరం కలిసి కాణిపాకంకి వెళ్ళి అక్కడ అక్షరాభ్యాసం చేయించామన్నమాట. యాక్చువల్లీ వసంత పంచమి రోజే చేయించాలి అనుకున్నాము. బట్ ఆ రోజు కుదరలేదనమాట. ఎందుకంటే అక్కడ ఫుల్ రష్ ఉంటారు కదా కాణిపాకంలో, అందుకనేసి ఆ తర్వాత నెక్స్ట్ ఏదైనా పంచమిగా చూసి చేద్దాము. ఎందుకంటే పంచమి అనేది సరస్వతీదేవి పుట్టిన రోజు పంచమి అనమాట. అందుకని పంచమి రోజు చేయించామంటే పిల్లలకి బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఈ నెల పదిహేడవ తేదీ పంచమి వచ్చింది. ఆ రోజు మొత్తం ఫుల్గా పంచమి ఉన్నిందనమాట. అందులోనూ మండే కదా, మార్నింగ్ రావుకాలం ఉండిందండి. రావుకాలం ఏడున్నర నుంచి తొమ్మిది వరకు ఉంది కదా. సో ఏడున్నర లోపు అంటే ఏడు గంటలకంతా బయలుదేరాలి అని చెప్పేసి అని చాలా గట్టిగా <laughs> ఇది చేసాము. ఎందుకంటే ఆల్రెడీ చిన్నపిల్లలు ఉన్నారు కదా, పిల్లల్ని పెట్టుకొని రెడీ అవ్వడము అంత అర్లీగా చేయాలి అంటే చాలా కష్టము. బట్ ఇంకా ఆ రోజు ఇంకా గట్టిగా కూర్చున్నాం అనమాట, ఎలాగైనా ఫాస్ట్గా చేసేయాలి అని. మా బాబుని ముందు రోజే మా మదర్ తీసుకెళ్ళిపోయారు వాళ్ళ ఇంటికి, అక్కడ రెడీ చేస్తానని. ఇద్దరిని కలిపి అంటే నాకు కొంచెం కష్టమవుతుంది కదా, అందుకోసం అని. కష్టం అంటే టైం టేకింగ్ ఎక్కువ అనేసానండి, త్వరగా స్టార్ట్ అయిపోవాలి కాబట్టి. సో ఇంకా ఆ రోజు మార్నింగ్ నేను ఫోర్కే లేసేసాను. ఫోర్కి లేసి ఇంక ఇంట్లోని వర్క్స్ అవంతా ఫినిష్ చేసేసి, నేను స్నానం చేసుకుని పాపకు చేయించేసి, ఆ పాపనంతా నీట్గా రెడీ చేసేసి అందరం పాలవి తాగేసి సెవెన్ థర్టీకి అంతా బయలుదేరేసామండి. అనుకున్నట్టు కరెక్ట్గా సెవెన్ థర్టీకి బస్ బయలుదేరింది. అంటే సెవెన్కి అంతా ఇంట్లోంచి బయటకు వచ్చేసాంలేండి. మళ్ళీ బస్ స్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కేకలికే సెవెన్ థర్టీ అయింది. సో బస్ స్టాండ్లో ఒక five to ten minutes wait చేయాల్సి వచ్చిందండి బస్ కోసము. సో ఆ తర్వాత ఏమైందంటే seven thirty to nine thirty two hours పట్టిందండి తిరుపతి నుంచి అక్కడికి వెళ్ళడానికి. సో నైన్ థర్టీకి అంతా అక్కడ కాణిపాకంలో దిగేసాము. ఆ తర్వాత ఏమంటే దిగంగానే ఇంక అందరం బ్రేక్ఫాస్ట్ చేసేసాము. బ్రేక్ఫాస్ట్ చేసేసి పాపనంతా నీట్గా డ్రెస్ చేంజ్ చేసేసాము. ఎందుకంటే ఆ పావడ జాకెట్ అనేది ఇంటి దగ్గర నుంచి వేసుకెళ్ళామంటే పాప కొంచెం డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతుంటుంది కదా, అందుకని ఇంటి దగ్గర నార్మల్ ఫ్రాక్ వేసుకెళ్ళాము. అక్కడికి వెళ్ళి మొత్తం అంతా ఫ్రెష్ చేయించి నీట్గా డ్రెస్ చేసా చేంజ్ చేసామన్నమాట. అప్పుడు మా హస్బెండ్ మా ఫాదర్ ఇద్దరు వెళ్ళి అక్షరాభ్యాసానికి టికెట్ అలాగే పూజకు కావాల్సిన సామాన్లు అవన్నీ తీసుకున్నారనమాట. మా పాపతో పాటు బాబు కూడా తీసుకొచ్చాము టికెట్. ఎందుకంటే ఆల్రెడీ మా బాబుకి ఎప్పుడో చేయించాము. బట్ కాకపోతే మేము నేను అంతకుముందు వర్క్ చేస్తున్న స్కూల్లో మా మేడం వాళ్ళు అరేంజ్ చేశారనమాట అక్షరాభ్యాసము. పూజారిని పిలిపించి అక్కడికి తీసుకెళ్ళి సరస్వతీదేవి విగ్రహం ముందర చేయించాము అప్పుడు మా బాబుకి. బట్ వినాయకుని దగ్గర అందులో కాణిపాకం ఇలా చేయించలేదు కదా, ఒక్కసారి ఆ వినాయకుని ఆశీస్సులు కూడా బాబు కల్పించాలనే ఉద్దేశంతో పాపతో పాటు బాబుకు కూడా చేయించాము. సో ఈ విధంగా అంతా వెళ్ళి కూర్చున్నాం అనమాట. అక్కడ లోపలికి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ అక్కడే టోకెన్స్ అమ్ముతూ ఉంటారు. అక్షరాభ్యాసానికి టూ హండ్రెడ్ రూపీస్ అండి టికెట్. అండ్ వాళ్ళు కిట్ ఇస్తారనమాట. ఆ కిట్కి వచ్చి ఫోర్ హండ్రెడ్ రూపీస్. అందులో బియ్యము, టెంకాయి, తమలపాకులు, అలాగే అరటి పండ్లు, బెల్లము, పూలు, నెక్స్ట్ పలకలు, బలపాలు అవన్నీ కలిపి సెట్గా ఇచ్చారనమాట. అవి తీసుకొని ఇది మండపం ఉందన్నమాట. మండపం దగ్గర వెళ్ళామంటే ఇక్కడే అక్షరాభ్యాసాలు, నామకరణము అండ్ ఇవి చేస్తారు కదండి, అన్నప్రాసన, ఇవన్నీ కూడా ఇక్కడ చేస్తూ ఉన్నారు. సో మేము అక్కడికి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ పూజారి ఈ విధంగా కూర్చోబెట్టారు. సో ఆ రోజు నార్మలే కాబట్టి ఎక్కువ రష్ లేదు. మేము మాతో పాటు ఇంకొకరు వచ్చారు. ఇద్దరికి కలిపి అక్షరాభ్యాసం చేయించారు. మా ఆపోజిట్లో ఇంకొకరు కూర్చున్నారు. వాళ్ళకి అన్నప్రాసన చేశారనమాట. సో ఫస్ట్ పూజారి గారు ఇవన్నీ ప్లేట్లు అంతా అరేంజ్ చేసి ఇచ్చేసి, తర్వాత గంధము, కుంకుమ అవన్నీ ఇచ్చి టెంకాయకి పెట్టి అలాగే మమ్మల్ని కూడా పెట్టుకోమన్నారు. ఆ తర్వాత సాంబ్రాణి ఇచ్చి కొబ్బరికి, అలాగే పలకలకి కూడా హారతి ఇవ్వమన్నారు. ఆ పలకలకి పూజారి అందులో ఒక పక్క ఓం రాశారు. ఇంకో పక్క ఏమంటే ఓం శ్రీ నమః సిద్ధే నమః శివాయ అంటూ పిల్లల దగ్గర మనం ఏం దిద్దించాలో అవన్నీ రాసి దానికి గంధము, కుంకుమ పెట్టి ఇచ్చారనమాట. సో మేము ఫస్ట్ సాంబ్రాణి హారతి ఇచ్చాము. ఆ తర్వాత అక్షింతలు అవన్నీ ఉండే ఒక ప్లేట్లో కర్పూరం పెట్టి ఇచ్చారనమాట. కర్పూర హారతి కూడా ఇచ్చాము. ఆ తర్వాత ఈ పూజలో ఇవన్నీ ఉన్నాయి కదండి, ఈ తాంబూలం అవంతా తీసిచ్చేసారు. కొబ్బరి, ఆ తాంబూలము, అరటిపండ్లు ఇవన్నీ కూడా తీసేసి ఆ బియ్యం ఉంది కదా, బియ్యంలో పిల్లల దగ్గర ఓమని రాయించమన్నారు. సో పా బాబు పెద్ద కాబట్టి ఫస్ట్ బాబు దగ్గర, తర్వాత పాప దగ్గర ఓమని త్రీ త్రీ టైమ్స్ రాయించేసాము. ఆ తర్వాత అక్కడ పెట్టిన పూలని ఇద్దరికి మాలలాగా వేశారు. ఆ తర్వాత ఏమంటే పలక ఇచ్చారనమాట. ఆ పలకలో వాళ్ళు రాశారు కదండి, అది ఒకసారి రాయమన్నారు. సో ఈ విధంగా నేనైతే మా పాప చేపట్టుకొని రాయించాను. బట్ మా బాబు అయితే వాడు బాగా వచ్చు కాబట్టి వాడే రాసేసాడు. సో ఈ విధంగా స్లేట్లో అవి రాయించేసిన తర్వాత ఆ స్వామివారు మా అందరికి అక్షింతలేసి ఆశీర్వదించి అందులో ఉన్న టెంకాయి, తమలపాకులు, అరటిపండ్లు అవన్నీ కూడా నాకు ఇచ్చారనమాట. నేను పైట కొంగులో తీసుకున్నాను. ఇవంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మేము డైరెక్ట్ పూజారి దగ్గరికి వెళ్ళి తనకి తాంబూలం ఇచ్చేసి, తాంబూలంతో పాటు దక్షిణ కూడా వేసి ఇచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నాము. ఆ తర్వాత మా పిల్లలకి మా అమ్మ నాన్న వాళ్ళు కూడా ఆశీర్వదించారు. సో చెవిలో ఏమంటే కొన్ని మంత్రాలు చెప్పమని చెప్పారనమాట. కొంచెం అవి సంస్కృతంలో ఉన్నాయి. అక్కడ పూజారి చెప్తూ ఉన్నారు. ఆయన చెప్పినవి మేము ఇలా వీళ్ళ చెవిలో చెప్పాము. సో ఇవన్నీ కూడా ఈ అక్షరాభ్యాసంలో ఇదంతా కూడా ఒక పార్ట్ అనమాట. యాక్చువల్లీ ఈ విధంగా మేము అప్పుడు మా బాబుకి చెవిలో చెప్పడం అవంతా ఏం చేయలేదు. అసలు బియ్యంలో రాయించడం, పలకలో రాయించడం లాంటివి చేసాము. సో ఇప్పుడు వాడు బాగా పెద్దవాడయ్యాడు కదా, చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నాడు. చాలా ఇంట్రెస్ట్గా ఉంది వాడికి ఇవన్నీ చూడడము. ఆ తర్వాత ఏమంటే నెక్స్ట్ బ్లేసేసి దర్శనానికి వెళ్ళామన్నమాట. ఆ గుడి లోపలే ఆహ్, కొంచెం ఆ మండపంలో దూరంగా వెళ్తే అక్కడ ఒక వినాయకుని విగ్రహం ఉందండి. చాలా బాగుంది. అక్కడ వెళ్ళి కొన్ని ఫోటోస్ అవన్నీ కూడా తీసుకున్నామనమాట. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత దర్శనానికి వెళ్దామని చూస్తే అభిషేకం బ్రేక్ అని చెప్పేసని ఇచ్చేసారు. ఒక వన్ అవర్ గ్యాప్ ఉన్నింది. ఆ వన్ అవర్‌లో ఏం చేయాలో తెలియక అటు కోనేరు అవి ఇవి అలా తిరిగేసి వచ్చామనమాట. మా పాప అయితే అస్సలు వదలలేదు. కోనేరులో బాగా ఆడుకునింది. ఏదో కోనేరుని చూసి బీచ్‌లో ఉన్నట్టు ఫీల్ అయిపోయి వాటర్‌తో అంతా బాగా ఆడిందనమాట. మొత్తానికి పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత వెళ్ళి మేము దేవుడిని దర్శించుకున్నాము. ఇంకొక విషయం మర్చిపోయానండి. అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత మనము ఎక్స్‌ట్రాగా పలకలు, బలపాల ప్యాకెట్ తీసుకెళ్ళొచ్చనమాట. వెళ్ళి అక్కడ ఎవరన్నా ముగ్గురు పిల్లలకి ఇప్పించామంటే చాలా మంచిది. సో, మేము ఆల్రెడీ ఎక్స్‌ట్రాగా మూడు తీసుకెళ్ళామనమాట. అక్కడ ఒక ముగ్గురు పిల్లలు కనపడ్డారు. వాళ్ళకి ఇప్పించేసాము. సో, వాళ్ళు కూడా యూజ్ చేసి రాసారంటే చాలా మంచిదనమాట. ఆహ్, సో, దర్శనం అవంతా కూడా బాగా జరిగిపోయిందండి. దర్శనం అయిపోయిన తర్వాత అలా వచ్చేసి అక్కడే లంచ్ చేసేసి మళ్ళా బస్సు హ్మ్, అరౌండ్ వన్ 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 థర్టీకంతా బస్సు ఎక్కామండి. త్రీ థర్టీకంతా తిరుపతిలో ఉన్నాము. సో, ఇది అండి మా అక్షరాభ్యాసం వ్లాగ్. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి.